పరా ఇంట్లో పర్వన్నాంకంటే సొంత ఇంట్లో చద్దనమే మేము వాళ్ళ వీళ్ళ చేత కాదనిపించుకోవటం ఎందుకు ఆ తిట్లేవో మీ తాతగారి చేత తిందాం మీ ఇంటికే వెళ్దాం పదండి పరిస్థితులు అదే మంచిది వస్తున్నారా అబ్బాయిరా కొత్తగా పెళ్ళే వచ్చారు కదా మీకు ఏమేమి పిండి వంటలు ఎలా ఎలా చేయాలని ఆలోచిస్తున్నా పిండి వంటలు మన స్నేహితులు నారాయణరావు లేడు చూసి పార్వతి అదేమిటమ్మా ఫోన్ చేయకుండానే వెళ్తున్నారు ఇప్పుడే ఫోన్ చేసి బయలుదేరా అవును అవునులే తినకుండా ఎలా వస్తారు గాని ఫోన్లే కాస్త కాఫీ అయినా తీసుకోండి తీసుకోండి తీసుకోమ్మా అలా చూస్తారేమిటండి పాప ఒక్క పూటైనా ఉండమని బ్రతివాలండి అవునులే మీ తాతయ్య గానీ అది కాదమ్మా నాకంతా తెలుసమ్మా అయినా మీరు భోజనానికి లేక మా ఇంటికి వచ్చారా మేము పెట్టలేక పొమ్మంటున్నావా ఏదో మా ఆయన మీరు వచ్చారో చూసారో వెళుతున్నారు అవునమ్మా మీ పేరేమిటో చెప్పేవా కాదు బజారు పంపి చీరారేకాద్దామంటే ఈ లోపు కాకుండానే వెళ్ళిపోతున్నారు మరి ఎప్పుడైనా వస్తానండి వెళ్ళస్తాను నేను కాదురా ఈ మాత్రం తిరిగి ప్రతి ఎలాగో సర్వీ సన్మానం జరుగుతుందోనని ఊహిస్తుంది ఊహలు ఎక్కువగా అపోహలే అవుతాయి కానీ పదండి నేను ముందు ఏ నేను వస్తాను అబ్బే మగవాణ్ణి కనుక ఆ ముందు తాంబోలో నేనే పుచ్చు తాతయ్య ఓహో ఏమన్నా మళ్ళీ ఏం కూడా వెంట పెట్టుకొచ్చావు పాత గొడవే తాతయ్య పట్టాపి అమ్మాయి పార్వతిని పెళ్లి కూడా చేసుకున్నా ఏమిటి పెళ్లి కూడా అనిపోయింది అప్రాక్షుడా నువ్వు నా మాట నీకు అవసరం లేనప్పుడు నా ఇంటికి ఎందుకు వచ్చావు తాతయ్య నీ తాతయ్య ఏనాడో చనిపోయాడరా తాతయ్య నిన్ను బస్తీకి పంపిల్లాడే నీ తాతయ్య చనిపోయాడు నీ బుద్ధి మీద గాలి బేడలు నిర్మించుకుని లాసైపోయాడరావిడ పుట్టింటికి కాక నేనిట్టు నీకు కాక మా ఇద్దరి బ్రతుకులు ఏమైపోవాలి తాతయ్య మాకింకా దిక్కెవరు తాతయ్య నన్ను అడుగుతారా నీ ఆగత్యం చేయించిన నీ బుద్ధి నడుగు వయస్సు ఇచ్చిన మదంతో మూసుకుపోయిన నీ కళ్ళడుగుర పోరా తాతయ్యలేనివ్వండి చిన్నప్పటి నుంచి నీ చేతులతో పెంచి పెద్ద చేశారే మంచిదనుకున్న పని ఏదైనా సరే ట్రైనింగ్ అయితే నువ్వే చెప్పావే తాతయ్య గుర్తు చిట్లెత్తికి రచగొడతావురాత అవుతాయి తాతయ్య పోరా అలాగే కానీ ఎలా జరగాల్సి ఉంటే ఎలా జరుగుతుంది తనతో ఎన్న దగ్గరికి తీస్తాడనుకున్నాను కానీ మోఖమైనా దొరకపోయింది పెద్దవాళ్ళు ఏమన్నా మన మీద ప్రేమ కొద్దే కదా కోపం మనల్ని దూరం చేసింది ఆ కోపం తగ్గగానే మళ్ళా మనల్ని దగ్గర ఎరా స్వతంత్రించి పెళ్లి చేసుకున్నాం స్వతంత్రంగా బ్రతకచ్చనే గర్వంతో మర్యాద మన్నలల్ని మరిచిపోయారట్రా కొత్త దంపతులు పెద్దవాళ్లకు నమస్కారం చేయక్కర్లే అమ్మాయి బస్తీ పిల్ల ఏం తెలియదు నీకు బుద్ధి జ్ఞానం ఉండక్కర్లేదు అంట పార్వతీ పరమేశ్వరుల్లాగా చిరంజీవులై చిరంజీవులు కనుక్కుంటూ చిరకాలం